నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక రాజుగారు, ఆయన భార్య ఒక మంచి రంగురంగుల పక్షిని పెంచుకుంటోంది. ఆ పక్షి హాయిగా ఉండడానికి కావలసిన జాగ్రత్తలన్నీ తీసుకుంటోంది, మంచి ఆహారాన్ని ఇస్తోంది. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఆ పక్షి అలా పడిపోయింది. ఎంత కదిపినా లేవట్లేదు. రాజవైద్యుణ్ణి పిలిపించారు. వైద్యుడు పరిశీలించి, బహుశా పక్షి కొన ఊపిరితో ఉంది, 1-2 గడియల్లో ఇంకా చనిపోతుంది, దానికి సమయం ఆసన్నమైంది అని చెప్పాడు. రాజుగారి భార్య చాలా బాధపడిపోయింది. ఎంతో ప్రేమతో ఎంతో చక్కగా పెంచుకుంటున్నాను, తను చూడంగానే ఎగురుకుంటూ వచ్చి భుజం మీద వాలుతుంది. అలాంటి పక్షి ఇంకొక 2 గడియల్లో చనిపోతుందంటే తట్టుకోవడం కష్టం. నాథా, ఆ పక్షి ఎలాగైనా బతికేటట్టు చూడండి, చావు నుంచి మృత్యువు నుంచి ఆ పక్షిని తప్పించండి అంటే ఆ రాజుగారు రోజు ఇంద్రుని సేవిస్తూ ఉంటారు. ఆ ఇంద్రుడిని గట్టిగా ప్రార్థించాడు. నువ్వు దేవాధిపతివి, సూర్యేంద్రుడవు, నీ ఆజ్ఞను పట్టే అందరూ చరిస్తూ ఉంటారు. కాబట్టి నా భార్య ఎంతో ప్రేమతో పెంచుకున్నటువంటి ఆ అందమైన పక్షి యొక్క ప్రాణాలు నిలుపు, చనిపోకుండా చూడు అని ప్రార్థిస్తే ఇంద్రుడు అప్పటికప్పుడు ప్రత్యక్షమై, ఓ రాజా, నా చేతుల్లో ఏం లేదు, దేవగణాల్ని శాసించడం వరకు మాత్రమే. కానీ ఆ పక్షి నుదుటి మీద రాత రాసిన వాడు ఉన్నాడు. ఎవరనుకున్నావు? ఆ పక్షిని పుట్టించినవాడు బ్రహ్మ. నేను వెళ్ళి అడుగుతాను అతని దగ్గరికి వెళ్ళి, నువ్వు కూడా నాతో రా అని ఆ రాజును వెంట పెట్టుకుని ఇంద్రుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. ఓ విధాత, ఓ బ్రహ్మదేవ, నీ వల్లే సృష్టి జరుగుతూ ఉంటుంది. నువ్వు రాసినటువంటి నుదుటి రాతను బట్టి ప్రాణం పోసుకున్నటువంటి ఆ జీవులు ఎప్పుడు వెళ్ళిపోవాలో నిర్ణయం అయిపోతుంది. ఇదిగో ఈ రాజు, ఇతని భార్య ఎంతో ప్రేమగా పెంచుకున్నటువంటి చిలక మరొక 2 గడియల్లో ఆ పక్షి చనిపోతుంది అని తెలిసి ఎంతో బాధపడుతోంది. నుదుటి రాత రాసినటువంటి నువ్వే ఆ పక్షి ప్రాణాన్ని నిలపాలి, రక్షించాలి అని రాజు తరఫున ఇంద్రుడు అడిగితే బ్రహ్మదేవుడు అంటాడు, సృష్టి చెయ్యడం వరకు మాత్రమే నా విధి, ఆ తర్వాత అంతా స్థితి, ఆ పోషణ భారము సంరక్షణ భారము చూసుకోవలసింది శ్రీ మహావిష్ణువే. కాబట్టి రండి వెళ్దాం, శ్రీ మహావిష్ణువుని అడుగుదాం అంటే అప్పుడు బ్రహ్మ, ఇంద్రుడు ఆ మహారాజు దగ్గరికి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు, వేడుకుంటారు, విషయం చెప్తారు. శ్రీ మహావిష్ణువు అంటాడు, నేను స్థితికారుణ్ణి, మీరు అనుకున్నట్టు నిజమే, ఆ పక్షి ఉన్నంతకాలము దాని రక్షణ భారాన్ని చూసుకునేది నేనే. కానీ ఆ పక్షి ఏ క్షణం మృత్యువాత పడాలో వెళ్ళిపోతుందో దాన్ని నేను నియంత్రించలేను. ఆ గడియ వరకు పక్షిని రక్షించే బాధ్యత వరకు మాత్రం నాది. కాబట్టి లయకారుడి దగ్గరికి వెళ్దాం మనందరం, ఆయన్ని వేడుకుందాం, ఆయన అయితే ఏమైనా చేయగలడు అని. శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు, రాజు కలిపి లయకారుడైనటువంటి మహాదేవుని వద్దకు, శివుని వద్దకు వెళ్ళారు. చెప్పారు విషయం, మీరు లయకారుడు కదా, ఆ పక్షి యొక్క ప్రాణలయాన్ని ఆపండి, కాపాడండి అంటే, నేను లయకారుణ్ణి నిజమే, ఆ లయమయ్యే ఘడియల్ని మాత్రమే నిర్దేశిస్తాను. ఆ ఘడియ వచ్చినప్పుడు ప్రాణాలు తీసుకుపోయేది యమధర్మరాజు మాత్రమే. కాబట్టి మనం అందరం వెళ్ళి ఆ యమధర్మరాజుని అడుగుదాం, ఖచ్చితంగా ఆయన పక్షి ప్రాణాలు తీయకుండా ఆపుతాడు. వెంటనే మహాదేవుడు, శివుడు, శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు, రాజు అందరూ కలిపి యమధర్మరాజు దగ్గరికి వెళ్తారు. విషయం చెప్తారు. యమధర్మరాజు చెప్తాడు, నాదేముంది, అదిగో అలా అక్కడ ఒక గది ఉంది, ఆ గదిలో పైన బోల్డన్ని ఆకులుంటాయి. ఒక్కొక్క ఆకు మీద ఏ ప్రాణి ఏ కారణం చేత ఎప్పుడు చనిపోవాలో రాసి ఉంటుంది. నేను రోజు ఆ గదిలోకి వెళ్ళిపోయినప్పుడు ఏ ఆకైతే రాలి పడిపోయిందో ఆ ఆకు మీద ఏ కారణం చేత ఏ ప్రాణి ఎలా చనిపోవాలి తెలుసుకుని ఆ ప్రాణి ప్రాణాలు నేను లాక్కొచ్చేస్తూ ఉంటాను. పదండి వెళ్దాం.
ఓ 2 గడియలే అన్నారు కదా, సమయం మించిపోతుంది, కనీసం ఆ ఆకులు రాలకుండా చూద్దాం ఆ గదిలోకి వెళ్ళి అని యమధర్మరాజు, శివుడు, శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు, ఆ రాజుగారు అందరూ కలిపి వెళ్ళారు. గది తలుపులు తీసి లోపలికి వెళ్ళేసరికి పైన ఆకులన్నీ వేలాడుతూ ఉన్నాయి, గలగలలాడుతూ. ఒకసారి యముడు కిందని చూశాడు, ఒక్క ఆకు పడిపోయింది. దాని మీద ఏం రాసుందా అని చూస్తే ఆశ్చర్యపోయాడు యమధర్మరాజు. దాని మీద ఏం రాసుందంటే, ఏ క్షణంలో అయితే యమధర్మరాజు, పరమశివుడు, శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు, పలానా రాజు ఈ గదిలో అడుగు పెడతారో ఆ క్షణంలోనే ఆ పక్షి ప్రాణాలు విడిచిపెడుతుంది అని చూపించాడు యమధర్మరాజు. ఇంకేముంది, పక్షి పిష్ అన్నాడు. విధిరాతను ఎవ్వరూ తప్పించలేరు. విధి బలీయసి, అంతటి బలమైనది విధి. మనము నిమిత్తమాత్రులం మాత్రమే.